వేములవాడ ప్రాంత ప్రజలు ఆశించిన స్థాయిలో ముఖ్యమంత్రి పర్యటన కొనసాగలేదని బీఆర్ఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జి చెలిమెడ Lakshminarasimha Rao అన్నారు. పట్టణంలోని తన నివాసంలో ఆయన మీడియాతో మాట్లాడారు. కేసీఆర్ను తిట్టడం, కొడంగల్ ఘటనపై వ్యాఖ్యలు చేయడం మినహా ఈ ప్రాంత అవసరాల గురించి రేవంత్ రెడ్డి మాట్లాడిందేమీ లేదన్నారు. బీఆర్ఎస్ పాలనలో వేములవాడ ప్రాంతం అభివృద్ధి కాలేదని చెప్పడం హాస్యాస్పదమన్నారు. మిడ్మానేరు ప్రాజెక్టును కాంగ్రెస్ ప్రభుత్వం ప్రారంభించి మధ్యలోనే వదిలేసిందని, రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చాక పెండింగ్ ప్రాజెక్టును పూర్తి చేసిందన్నారు. తొమ్మిదవ ప్యాకేజీ పడావు పడి ఉందనడం ముఖ్యమంత్రికి తగదన్నారు. కాంగ్రెస్ అసమర్థత కారణంగానే ఏడాది కాలంలో ఎలాంటి పనులు చేపట్టలేదని ఎద్దేవా చేశారు. ప్రతిపక్షాలను తిట్టేందుకే ఎక్కువ సమయం కేటాయించారని మండిపడ్డారు.
ఏదైతే వేములవాడ ప్రాంత ప్రజలు కానీ, సిరిసిల్ల జిల్లా ప్రాంత ప్రాంత ప్రజలు కానీ ఆశించినట్టు మరి ఏం కూడా మాట్లాడని మేము భావిస్తలేము. కొడంగల్ విషయమే మాట్లాడడము, ప్రాంతీయ సమస్యల పట్ల కానీ ప్రాంతీయ అవసరాల పట్ల ఏం మాట్లాడలేదు, అది చాలా బాధాకరమైన విషయం. మరి వారు వస్తే వేములవాడ ప్రాంతంలో వరాల జల్లుతో పాటు ఆచరణయోగమైన డబ్బులు కూడా ఇస్తారని మేము ఆశించాం ఈ ప్రాంత ప్రజలందరం కూడా. మరి వారు కొన్ని విషయాలు మాట్లాడుకుంటూ మరి చెప్పారు, అసలు ఈ ప్రాంతం డెవలప్ కాలే గత పది సంవత్సరాలలో. ముఖ్యంగా మరి ప్రాజెక్టుల విషయంలో చాలా మాట్లాడారు వారు. ప్యాకేజ్ నైన్ పడబడి ఉంది, లేకపోతే ఇంకా ఈ బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఏం చేయలేదు, అట్లనే టెంపుల్ అభివృద్ధి కాలేదు, టెంపుల్కి ఏం డబ్బులు పెట్టలేదు, సంవత్సరానికి వంద కోట్లు ఇస్తా అన్నారనే విషయం కానీ చాలా మటుకు ఒక పదహారు ఫౌండేషన్ స్టోన్లు వేస్తే ఒక పన్నెండు BRS Government అయిన వాటికే వారు ఫౌండేషన్, వారి ఇనాగ్రేషన్ కానీ వేరేగా ఇతర పత్ర కానీ చేయడం జరిగింది. కాంగ్రెస్ గవర్నమెంట్ గౌరవ దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి రెండు వేల నాలుగులో ఎన్నికైన తర్వాత మిడ్ మానేర్కు రెండు వేల ఐదు ఆరో సంవత్సరంలో ఫౌండేషన్ వేసి.